హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనకు డైరెక్ట్ మ్యాటర్లోకి వద్దాం. నోటిఫికేషన్ ఏం లేదు. సో ఈ టూ మంత్స్ అయితే ఎటువంటి నోటిఫికేషన్ ఉండదని క్లారిటీ వచ్చేసింది మనకు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది. సో దాని తర్వాత కూడా మనకి ఎంత టైం పడుతుంది అనేది అయితే క్లారిటీ లేదు, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి ఇంకా, తర్వాత గ్రూప్ టూ ఉంది, గ్రూప్ వన్ ఉంది. సో జూన్లో జూలైలో జూన్లో జూన్ థర్డ్ మనకు రిజల్ట్ ఉంది. సో జూన్లోనైతే నోటిఫికేషన్ రాదు, కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా. తర్వాత వస్తుందా అంటే అది కూడా చెప్పలేము. సో దాదాపు ఇది డిసెంబర్ దాకా పోయే ఛాన్సే ఎక్కువ శాతం ఉంది. ఒకవేళ గవర్నమెంట్ ఏమైనా ఈ స్థానిక సంస్థలో ఎక్కువ శాతం మంది మరి యువకులంతా కూడా మన కానిస్టేబుల్ ఎస్ఐ ట్రై చేసేవాళ్ళు ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచే ఉంటారు కాబట్టి, సో వాళ్ళని ఉద్దేశించి ఏమైనా ఇస్తే ఇవ్వచ్చు. సో నైంటీ నైన్ పర్సెంట్ అయితే అది ఇప్పుడైతే రాదు. కాకపోతే ఇప్పుడు రాదని చెప్పి అంత పక్కకెట్టి కూర్చుంటే మాత్రం మనకు నోటిఫికేషన్ స్టార్ట్ చేస్తే జాబ్ కూడా రాదు. సో ఎట్లా మరి? సో ఇప్పటి నుండే మనము ప్లాన్ చేసుకోవాలి. సో ఈ మధ్యలో బిజీ ఉండడం వల్ల మనం ఏం వీడియోస్ కానీ క్వశ్చన్స్ కానీ పెట్టలేదు. సో మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం. సో మన పనే అది. సో మనకున్న బిజీ వల్ల కావచ్చు, అంటే ఇది నాది చెప్తున్నా, మీకు కూడా మీ పనులు ఉంటాయి. సో దానివల్ల ఎవరైనా ఆపిన వాళ్ళు ఉంటే మళ్ళీ రీస్టార్ట్ చేయండి. ఇది ముఖ్యంగా ఎస్ఐ మరియు కానిస్టేబుల్ అభ్యర్థులకు గురించి చెప్తున్నా. ఆల్రెడీ గ్రూప్స్ తర్వాత group one, group two, group three ఇవన్నీ చదివే వాళ్ళు ఎట్లయినా చదువుతూనే ఉన్నారు. సో ఎవరైతే ఓన్లీ కానిస్టేబుల్ ఓన్లీ ఎస్ఐ కోసం కొంతమంది ఉంటారు, సో వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నా. సో మళ్ళీ స్టార్ట్ చేయండి. ఒకవేళ ఆల్రెడీ స్టార్ట్ చేసి చదువుతూ ఉన్నట్లయితే రేపటి నుండి టార్గెట్స్ పెడతా. సో అవి చూసి అది సబ్జెక్ట్ చదువుకోండి. నేను ఇచ్చిన టార్గెట్ చిన్నగా ఉంటే దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత మీ సబ్జెక్ట్ చదువుకోండి. నేను ఇచ్చిన టార్గెట్ పెద్దగా ఉంటే దాన్ని కంప్లీట్ చేయండి ఫస్ట్. సో ఎప్పుడైనా మనది ఒకటే పాలసీ, ఒక్కసారి చదివితే మళ్ళీ చదవాల్సిన అవసరం రాకుండా దాన్ని చదవండి. సో రేపు ఏం టార్గెట్ అనేది రేపు ఇస్తాను. ఫస్ట్ కరెంట్ అఫైర్స్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అందరూ కొంతమంది గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారు. సో ఇప్పుడు మనం ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా ఎట్లయినా group one, group two, group three అన్నీ అప్లై చేశారు కాబట్టి, చేయని వాళ్ళు కాదు చేసిన వాళ్ళు ఉంటే వీటికి ప్రిపేర్ కండి. ప్రిపేర్ అయితే ఏంటంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నోటిఫికేషన్ లేదు అనే ఫీలింగ్లో ఉంటాం మనం. ప్రిపేర్ అయ్యేటప్పుడు అంత సీరియస్నెస్ అనిపించేది, ఎందుకంటే ఎస్ఐ నోటిఫికేషన్ లేదు, కానిస్టేబుల్ లేదు, సో సీరియస్నెస్ లేదు. నోటిఫికేషన్ ఉంది అంటే అట్మాస్ఫియర్ వేరే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఆ అట్మాస్ఫియర్ కోసమైనా మనము group two, group one prelims ఉంది, గ్రూప్ టూ ఉంది, సో నేను వీటి కోసం చదువుతున్నా అని సేమ్ సబ్జెక్టే కదా, ఒక అర్థమెటిక్ రీజనింగ్ అనేది లేదు. సో మనం అలా ప్రిపేర్ అయితే బెటర్, సీరియస్నెస్ కోసం చెప్తున్నా నేను. సో గ్రూప్స్ గ్రూప్ వన్ ఉంది కదా, దానికోసం చదువుతాను నేను ప్రిలిమ్స్ అని సేమ్ అదే సిలబస్ని చదవండి. మన కానిస్టేబుల్ వరకే చదవండి, మీరు అంత డెప్త్ చదువుకున్నా మన ఫైనల్ టార్గెట్ అయితే కానిస్టేబుల్ ఎస్ఐ కాబట్టి వీటికి తగ్గట్టుగా చదువుకోండి.
సో ఆ సీరియస్నెస్ వస్తుంది. మన గ్రూప్లో రేపటి నుండి డైలీ పెడతా టార్గెట్స్, అవి చూడండి. వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అనేది యూట్యూబ్లో ఉంటుంది. కరెంట్ అఫైర్స్తో స్టార్ట్ చేద్దాము. So current affairs March Shine India book, మీ దగ్గర ఏ బుక్ ఉంటే ఆ బుక్, ఎక్కువ మంది దగ్గర షైన్ ఇండియా ఉంటుంది కాబట్టి దాన్ని ఒకసారి చదవండి. నేను మ్యాక్సిమం ఈవినింగ్ టైంలో లైవ్ లైవ్ పెట్టే ప్రయత్నం చేద్దాం, లేదంటే డైరెక్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ క్వశ్చన్స్ యూట్యూబ్లో పెట్టే ప్రయత్నం నేను చేస్తాను. ఓకేనా? సో ఇది ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకొకటి, ఎవరైతే ఇప్పుడు కొంతమంది జాబ్ చేసుకుంటూ చదువుతున్నారు, మెసేజ్ పెడుతున్నారు నాకు, సో ఎలా చదవాలి ఏంది అని. మీరు జాబ్ చేస్తున్నట్టయితే మీ టార్గెట్ మీ టార్గెట్ గ్రూప్స్ కాకుండా కానిస్టేబుల్ ఎస్ఐ అయినట్లయితే మీరు జాబ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్ లేదు. మీకు జాబ్ చేయ జాబ్ చేస్తేనే ఇల్లు గడుస్తుంది. జాబ్ చేయండి మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, ఇంట్లో ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు జాబ్ చేయండి, నో ప్రాబ్లం ఇప్పుడు. ఎందుకంటే ఇంకో మూడు నాలుగు నెలలు మీరు జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ కండి. ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో అప్పుడు ఇమీడియట్గా జాబ్ని క్విట్ చేయొచ్చు. లేదంటే అప్పటి వరకు మీకు కొంచెం ఒక అండర్స్టాండింగ్ వస్తుంది సబ్జెక్ట్ పైన, ఎలా చదవాలి ఏంటి అనేది. డైలీ టూ త్రీ మీకు ఎంత వీలైతే అంత. ఇప్పుడు అట్లీస్ట్ టూ అవర్సే వీలైంది. నైట్ మనం మార్నింగ్ పోయినామంటే నైట్ వచ్చేసరికి నైన్ టెన్ అవుతుంది. అట్లీస్ట్ వన్ అవర్ చదివి పడుకోండి. మార్నింగ్ లేచిన తర్వాత ఒక వన్ అవర్ చదవండి. సో మీరు టైం దొరకాలని కూడా దొరుకుతుంది. సో అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే కష్టపడుతున్నప్పుడు చదువు విషయంలో కూడా కష్టపడాలి, చదవాలి. ఓకేనా?